ఏపీ రాజకీయాల్లో ఇద్దరు కీలక నేతలు చంద్రబాబు గారు, వైఎస్ జగన్ గారు. మరి గతంలో జగన్ సీఎంగా ఉన్నప్పుడు చంద్రబాబు గారు విపక్షంలో, ఇప్పుడు చంద్రబాబు గారు సీఎంగా ఉంటే జగన్ గారు విపక్షంలో. మరి అయితే వీరిద్దరికి సంబంధించినటువంటి ఓ విషయంలో లాజిక్ ఎలా వర్తిస్తుందో, గతంలో ఎలా వర్తించేదో వివరించే క్రమం చేశారు డిప్యూటీ స్పీకరు రఘురామకృష్ణరాజు. ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు దీనిపైన. విశాఖలో ఓ కార్యక్రమానికి ఆయన హాజరయ్యారు. ఈ సందర్భంగా జగన్పై అసెంబ్లీకి రానందుకు అనర్హత వేటు వేసే విషయంలో మీడియా అడిగినటువంటి ప్రశ్నలకు ఆయన స్పందించారు. మరి గతంలో చంద్రబాబు కూడా 2 ఏళ్ల పాటు అసెంబ్లీకి రాకుండా ఉండిపోయారని, అప్పట్లో ఆయనపై అనర్హత వేటు పడలేదని, ఇప్పుడు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి అదే కారణంతో అనర్హత వేటు ఎలా వేస్తారని అడిగే ప్రశ్నకు ఆయన స్పందించి ఈ విధంగా చెప్తున్నారు. అయితే ముందుగా జగన్పై అనర్హత వేటు గురించి స్పందించారు. ఈసారి అసెంబ్లీ సమావేశాలు 20 రోజులు జరిగితే మాత్రం ఆయనపై వేటు పడడం ఖాయము అని ఆయన చెప్పారు. అయితే ఎన్ని రోజుల పాటు అసెంబ్లీ సమావేశం జరుగుతుందన్న దానిపైన జగన్మోహన్ రెడ్డి గారి అనర్హత వేటు ఆధారపడి ఉంటుంది అని చెప్తున్నారు. వైఎస్ జగన్ గారు అసెంబ్లీకి రాకుండా మాట్లాడితే కుదరదని ఆయన స్పష్టం చేశారు. అయితే రాబోయే సమావేశాల్లో రోజులను బట్టి అనర్హత పరిధిలోకి వస్తారా లేదా అనేది నిర్ణయిస్తుంది అని చెప్తున్నారు ఆయన. మరి మరోవైపు చంద్రబాబు గారు గతంలో విపక్ష నేతగా ఉన్నప్పుడు ఆఖరి 2 సంవత్సరాలు సభకు రాలేదని కొంతమంది మాట్లాడడం సరికాదని ఆయన చెప్తున్నారు. అప్పట్లో చంద్రబాబు గారు అసెంబ్లీకి రాకపోయినా అనర్హత వేటు ఎందుకు పడలేదో ఆయన వివరించారు. అప్పట్లో 2 ఏళ్ల పాటు చంద్రబాబు గారు అసెంబ్లీకి రాలేదన్నది వాస్తవమే. అయినా ఆ సమయంలో అసెంబ్లీ 60 పని దినాలు పనిచేయలేదు, అందుకే ఆయన పైన అనర్హత వేటు పడలేదు అని రఘురామ పేర్కొన్నారు. కానీ ఇప్పుడు జగన్ విషయంలో అలా కాదని అంటున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో.